అందరికీ నమస్కారం అండి. Bachi rao AI Astro సెంటర్కి అందరికీ కూడా welcome అండి. ఈరోజు శుక్రహోర గురించి మనం మాట్లాడుకున్న హోరాశాస్త్రంలో శుక్రహోర అంటే ఏంటి, ఏ సమయంలో ఉంటుంది, ఎప్పుడెప్పుడు ఉంటుంది అనేది. శుక్రహోర అనేది ప్రతిరోజు కూడా ఉంటుందండి. ఇది శుక్రహోర అనేది సమయాలు చెప్తాను ఇక్కడ. ఈ శుక్రహోరాలో ఫలితాలు ఎలా ఉంటాయనేది నెక్స్ట్ వీడియో చెప్తాను. ముందర శుక్రహోర అంటే శుభకరమైనటువంటి మంగళకరమైనటువంటి హోరాకాలంలో, అంటే వారి యొక్క జాతకాల్లో వ్యతిరేక దశలు జరుగుతున్నా కూడా శుక్రహోరాలో సకల శుభకార్యాలు వాళ్ళు నిర్వర్తించవచ్చు. శుక్రహోర సమయము అంటే సూర్యోదయం నుంచి మళ్ళీ మొన్నాడు సూర్యోదయం వరకు ఉన్న సమయం అంటే ఇరవై నాలుగు గంటల్లో శుక్రహోర అనేది రోజులో మూడు సార్లు వస్తుంది. ఆదివారం నాడు శుక్రహోర అనేటటువంటిది ఉదయం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఉంటుంది. మరియు మధ్యాహ్నం రెండు గంటల నుంచి మూడు గంటల వరకు కూడా ఉంటుంది. మరియు ఆదివారం నాడు మనకి శుక్రహోర సమయం అనేటటువంటిది రాత్రి కాలంలో తీసుకున్నట్లయితే, అంటే మధ్యాహ్న కాలంలో తొమ్మిది రాత్రి తొమ్మిది గంటల నుంచి పది గంటల వరకు ఒక ఉంటుంది. మరియు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు కూడా ఉంటుంది. అంటే ఆదివారం నాడు రోజులో నాలుగు సార్లు శుక్రహోర అనేది వస్తుంది ఇక్కడ. ఆదివారం రాత్రి తొమ్మిది గంటల నుంచి పది గంటల వరకు, మరియు ఇక్కడ నాలుగు గంటల నుండి ఐదు గంటల వరకు, అంటే తెల్లవారుజామున, తెల్లవారితే శనివారం అనగా నాలుగు టు ఐదు అలా. అదేవిధంగా సోమవారం నాడు మనం తీసుకున్నట్లయితే ఉదయం ప అదేవిధంగా సోమవారం నాడు తీసుకున్నట్లయితే రాసుకోండి, ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఉంటుంది. మరియు సోమవారం నాడు సాయంకాలం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు ఉంటుంది. మరియు ఒంటి గంట రా తెల్ల రాత్రి అర్ధరాత్రి ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు కూడా ఉంటుంది. అదేవిధంగా మంగళవారం నాడు ఉదయం ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఉంటుంది. మధ్యాహ్నం మూడు నుంచి నాలుగు గంటల వరకు ఉంటుంది. అంటే హోరాకాలం అంటే గంట ఉంటుందండి. మళ్ళీ మంగళవారం నాడు మనకి పది టు పదకొండు ఉంటుంది రాత్రి. మళ్ళీ తెల్లవారుజామున అంటే ఐదు టు ఆరు అనేది తెల్లవారితే శనివారం అనగా ఉంటుంది. అదేవిధంగా బుధవారం మనం తీసుకున్నట్లయితే బుధవారం శుక్రవారం పన్నెండు గంటల నుంచి ఒంటి గంట వరకు ఉంటుందండి. తర్వాత మళ్ళీ తిరిగి మనం సమయం తీసుకున్నట్లయితే ఇక్కడ బుధవారం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఉంటుందండి. మళ్ళీ అదే బుధవారం నాడు మీకు శుక్రహోర సమయం అనేది సాయం తెల్లవారుజామున ఐదు నుంచి ఆరింటి వరకు ఉంటుంది. అదేవిధంగా గురువారం నాడు శుక్రహోర అనేది తొమ్మిది టు పది ఉంటుందండి ఉదయం. మళ్ళీ అదే శుక్రహోర నాలుగు టు ఐదు ఉంటుంది సాయంకాలం. మళ్ళీ అదే శుక్రహోర సమయం అనేది మనం తీసుకున్నట్లయితే ఎనిమిది టు తొమ్మిది ఉంటుంది రాత్రి.
మళ్ళీ అదే గురువారం నాడు శుక్రవార సమయం అనేది తీసుకున్నట్లయితే పదకొండు గంటల నుంచి పన్నెండు వరకు రాత్రి ఉంటుంది. శుక్రవారం నాడు శుక్రహోర ఉదయం ఆరు గంటల నుంచి ఏడు ఉంటుంది. మళ్ళీ అదే శుక్రహోర ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు ఉంటుంది. మళ్ళీ శుక్రవారం శుక్రహోర అనేది సాయం రాత్రి ఎనిమిది తొమ్మిది గంటల వరకు ఉంటుంది. మళ్ళీ అదే రోజు మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు ఉంటుంది తెల్లవారుజామున. అదేవిధంగా శనివారం నాడు శుక్రహోర తీసుకుంటే పది టు పదకొండు ఉంటుందండి. తర్వాత మళ్ళీ ఐదు టు ఆరు సాయంకాలం ఉంటుంది. మళ్ళీ శనివారం నాడు శుక్రహోర తీసుకుంటే రాత్రి సమయాల్లో మనకి పన్నెండు గంటల నుంచి ఒంటి గంట వరకు శుక్రహోర శుక్రహోర అనేది సోమవారం నుంచి శనివారం వరకు మనం తీసుకున్నట్లయితే ఆదివారం కూడా, ఆదివారంతో ముందు ఆదివారం నుంచి మనం చెప్పుకున్నాం కదండి. తీసుకున్నట్లయితే ఏడు రోజుల్లో కొన్ని రోజుల్లో మూడు మూడు సార్లు వస్తుంది, కొన్ని రోజులు నాలుగు సార్లు వస్తుంది. మనం ప్రాత శుక్రహోర సమయంలో ఏమేమి చేయాలి, ఏమేమి చేయకూడదు అనేటటువంటిది వచ్చే వీడియోలో చూసుకుందాం, మాట్లాడి చెప్తానండి. ఈ వీడియో మీకు నచ్చితే please subscribe my channel. Thank you to all.